ఈరోజు ఆదోని శాసనసభ్యులు బివి పార్థసారథి గారు ఈ వర్షం వచ్చిన సమయంలో రోడ్డుపైకి వచ్చి సందర్శించడం జరిగింది. ప్రతి చోట శ్రీనివాస కూడలి అయితేనేమి మొత్తం ఆ రోడ్డల్లా సందర్శించి ప్రజలకు అవగాహన కల్పించడం అనేది, అలాగే మున్సిపల్ అధికారులు అయితేనేమి, పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ పాల్గొన్నారు. దీనిపైన కొద్దిగా తీవ్రంగా ఆలోచించి రోజుల వారీగా మార్పు జరిగేదానికి ప్రయత్నం చేస్తాం, కృషి చేస్తామంటున్నారు. అందులో భాగంగా మేము చెప్పే ఉద్దేశం, మేము చెప్పే అభిప్రాయం ఏమంటే, ఆదోనిలో గతంలో వన్ వే ట్రాఫిక్ కంపల్సరీగా మెయింటెనెన్స్ చేసేవాళ్ళు. ఆ వన్ వే ట్రాఫిక్ తీసేసినందుకు దానివల్ల కూడా చాలా ప్రాబ్లం అయింది. అలాగే ప్రతి షాపుకి ఇప్పుడు పబ్లిక్ ఎక్కువైనందువల్ల ప్రతి అంగడికి దాదాపు ముగ్గురు నలుగురు వర్కర్స్ ఉంటారు, యజమానులు ఉంటారు. కాబట్టి ప్రతి అంగడి ముందర దాదాపు ఒక నాలుగైదు వెహికల్ నిలబడుతున్నాయి. అలాగే ఈ శ్రీనివాస్ భవన్ ముందర అయితేనేమి, ఫ్లవర్ బజార్ అయితేనేమి, ఝాన్సీ లక్ష్మీబాయి మార్కెట్ అయితేనేమి, ఇక్కడ నుంచి అక్కడి వరకు దాదాపు గుల్షన్ దర్గా వరకు ఇలాగే ట్రాఫిక్ ఉంటుంది. కాబట్టి ఈ బండ్లను కొద్దిగా కంట్రోల్ చేస్తే రోడ్డు కూడా వెడల్పోయే అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రతి షాప్ ముందర యజమానుల దుకాణాలే కాక బయట వారికి కూడా బాడుగలకు ఇచ్చుకోవడం జరుగుతుంది. దాదాపు ప్రతి షాప్ ముందర దాదాపు 5 నుంచి 10 అడుగుల దాకా ముందుకు వచ్చినారు. కాబట్టి అక్కడ బండి పెట్టేదానికి ఆస్కారం ఉండదు, ఏముండదు. ఈ ఆటోలో వస్తే కూడా చాలా చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దాని మీద కూడా కొద్దిగా దృష్టి పెడితే బాగుంటుంది మన ఎమ్మెల్యే గారికి విన్నవించుకోవడం ఇది. అలాగే ముఖ్యంగా ఈ వెహికల్స్ పార్కింగ్ అనేది ఎక్కడన్నా ప్రైవేట్ స్థలాల్లో కొన్ని స్థలాలు సూచన మేరకు అందుబాటులో పూర్తి లాంగ్ దూరం లేకుండా అందుబాటులో ఇది ఒక్కొక్క ఏరియాకి ఒక స్థలం కేటాయించి ఒక 2-3 స్థలాలు కేటాయిస్తే బండ్లు కూడా సర్దుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ శరబ్ బజార్కి సంబంధించి, ఆ ఝాన్సీ లక్ష్మీబాయి మార్కెట్కి సంబంధించి ఏదో బిఎన్ టాకీస్ అంటే మళ్ళీ అదే కావాలని కాదు, అటువంటి ఆలోచన చేసి ఏదైనా ప్రైవేట్ ప్లేసుల్లో కొద్దిగా అనుకూలంగా ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ముఖ్యంగా వన్ వే ట్రాఫిక్ ఖచ్చితంగా పెట్టాలని కూడా చెప్తున్నాము. అలాగే ఇక్కడైతే భాస్కర్ రెడ్డి విగ్రహం కాటి నుంచి ఈ పొట్టి శ్రీరాములు విగ్రహం వరకు దాదాపుగా సాయంత్రం గాను 10 అడుగుల రోడ్డు కూడా మిగలడం లేదు. చాలా ఇబ్బంది. అక్కడ అనుకోకుండా అంబులెన్స్లు వస్తే చాలా ఇబ్బంది. ఆటోలు అట్లే తిరుగుతుంటాయి, వెహికల్స్ కూడా రోడ్డు పైన కూర్చోబెట్టి రోడ్డు పైన టీలు తాగే దృశ్యాలు కూడా ఉన్నాయి. కాబట్టి అటువంటివి కూడా కంట్రోల్ చేస్తే బాగుంటుంది. అలాగే ఈ ఏదైతే ఈ పూల్ బజార్ ఉందో, పూల్ బజార్లో కదా ఇక్కడ పండ్ల అంగళ్ళు అయితేనేమి, పూల అంగళ్ళు అయితేనేమి, అవి కొద్దిగా వెనుక భాగం జరుపుకుంటే చాలా రోడ్డు కూడా ఉన్న దాంట్లోనే సంతృప్తి పడేటట్లా ఉంటుంది. అలాగే ఝాన్సీ లక్ష్మీబాయి మార్కెట్ ముందర చాలా అసలు బండ్లు పోవడానికి కూడా వీలు లేకుండా ఉంది. అలాగే అదే మార్కెట్లోన సీసీ రోడ్డు గతంలో వేయించారు. సీసీ రోడ్డు వేస్తే కూడా అక్కడ ఇక్కడ ఒత్తుకొని రావడం వల్ల మధ్యన బండి పోవడానికి కూడా సందు లేకుండా చేశారు. అలాగే మెయిన్గా ఆడ ఏదైతే మార్కెట్ ముందర వెహికల్స్ పార్కింగ్ పెట్టినారో, వెహికల్స్ పార్కింగ్ ఉంది. ఆ వెహికల్స్ పార్కింగ్ బదులు చిన్న చిన్న అంగళ్ళు పెట్టుకొని కూర్చోవడం వల్ల కూడా అక్కడ వెహికల్స్ పెట్టుకోవడానికి కూడా ఇబ్బంది కనపడుతుంది. అలాగే ముఖ్యంగా ఈ 10 నిమిషాలు వాన పడితే కూడా రోడ్లపైన నీళ్లు రావడానికి కారణాలు చాలా ఉన్నాయి. ప్రతి సంవత్సరము సమ్మర్లో మే నెలలో దాదాపు ఒక 50-60 మంది దాకా కొత్త స్టాఫ్ పెట్టుకొని మొత్తం పూడికలు తీయించి క్లీన్ చేసేవాళ్ళు కాబట్టి నీళ్ళు ఎప్పటికప్పుడు కొట్టుకొని పోయేటివి. ఈ సంవత్సరము ఎలక్షన్ ప్రభావము మరి మున్సిపల్ అధికారులు మర్చిపోయారో తెలియదు కానీ మనకు అసలు పూడికలే తీయలేదు. ఎక్కడ ఏ రోడ్డు కూడా పూడికలు తీయలేదు. ఎన్ని ఎన్ని రోజుల నుంచి కూడా ఈ మధ్యకాలంలో కాలువలు కూడా తీయడం లే. పూడికలు తీస్తేనే కదా వర్షం నీళ్ళు కొట్టుకొని పోయేది. ముఖ్యంగా పూడికలు తీయడం లేదు కాబట్టి పూడికల మీద కూడా అబ్జర్వ్ చేయాల్సిన పరిస్థితి ఉంది. అలాగే కాలువలు కూడా కంటిన్యూ చేయాలా. ఇంతకుముందు చెత్త బండ్లు వచ్చినప్పుడు డైలీ వచ్చేవాళ్ళు. ఈ మధ్యలో చెత్త బండ్లు లేనందువల్ల చెత్త వాళ్ళు కూడా రావడం లేదు. ఇంటి ముందర ఒక్కొక్క ఏరియాలోన 3 నెలలు అయితే కూడా కాలువలు తీసే నాతుడే కనపడడం లేదు. అలాగే గణేష్ సర్కిల్ నుంచి ఈ బుడ్డేకల్ వరకు ఆ పెద్ద మోరి ఉంది. అక్కడ వరకు చాలా పెద్ద కాలువ ఉంది. అవతల భాగం పెద్ద కాలువ ఉంది, ఇవతల భాగం పెద్ద కాలువ ఉంది. పెద్ద కాలువ వచ్చేసి ఆ కుమ్మరగిరి పోయే సందులో మాత్రమే ఆయనతోనే తీస్తున్నారు, ఆయనతో తీస్తున్నారు. కానీ ఇక ఇటు సైడ్ తీయడం లేదు. దాదాపు ఎన్ని సంవత్సరాలు లేదా మాకే అర్థం, దాదాపు 10-15 సంవత్సరాలు అయింటుందమ్మా. అసలు ఆ కాలువను పట్టించుకునే నాతుడే లేదు. ఆ కాలువను అబ్జర్వ్ చేసేవాళ్ళు మన శానిటర్లు ఏం చేస్తున్నారో మళ్ళీ ఏమో తెలియదు. కమిషనర్లు బాగానే తిరుగుతుంటారు. పోయినా సార్ రఘునాథ్ రెడ్డి కూడా డైలీ విజిట్ చేసేవాడు, కానీ వాళ్ళ దృష్టికి కూడా పోయిందో లేదో తెలియదు. కాబట్టి ఆ గణేష్ సర్కిల్లో ఆ కాలువ తీసేస్తే బాగుంటుంది. కొంతమంది గణేష్ సర్కిల్ నుంచి ఆన్ the వేలో ఆ లైన్ కాలువ తీసి ఇండ్ల నుంచి డైరెక్ట్ ఇవతల పెద్ద కాలువ కూడా కలపడం జరిగింది. ఒక 4-5 ఇండ్లు అవి కూడా అక్కడ అతిక్రమించి చేసినారు కాబట్టి అవి కూడా చర్యలు తీసుకోవాలి. అలాగే మొత్తం అక్కడికి గణేష్ సర్కిల్ నుంచి శ్రీనివాస భవన్ వరకు కంప్లీట్ అక్రమంగా కట్టినవే దాదాపు కనపడుతున్నాయి. శరా బజార్లు అయితే ఎక్కడ చూసినా అక్రమంగే, ఎక్కడ చూసినా అక్రమంగా. బండ్లు పెట్టుకోవడానికి కూడా అవకాశం లేకుండా కాంప్లెక్స్లు, పెద్ద పెద్ద కాంప్లెక్స్లు కట్టుకుని రోడ్డు భాగానికి రావడం లేదు. ఇదైతే ఇక్కడ వైద్యం ట్రేడ్స్ ఇక్కడ గౌరవ ఇటు లైన్ వైద్యం ట్రేడ్స్ లైన్లోన దాదాపు అన్ని రోడ్లపైన బండ్లు పెట్టినారు. అంబులెన్స్ పొరపాటున ఈ అంబులెన్స్లు ఇటు నుంచి హాస్పిటల్కి వస్తే చాలా దగ్గర అవుతుంది. అట్లాంటిది ఇక్కడ ట్రాఫిక్ ఉంటుందని చెప్పి ఆటో వాళ్ళు అయితేనేమి ఎవరైతేనేమి వేరే ద్వారా వస్తున్నారు కాబట్టి సరిపోయింది. అలాగే కంప్లీట్ అక్కడే దాదాపు 1000-2000 బండ్లు ఖచ్చితంగా ఇంత సరఫ్ బజార్ సరౌండింగ్ 2000 బండ్లు ఈజీగా ఉంటాయి. ఈ లైన్ అయితే నాకైతే ఓన్ కాడ అయితే వాళ్ళకి తప్పలేదు, బండ్లకు తప్పలేదు, ఎవరికి ఏం చెప్పే పరిస్థితుల్లో లేము. కాకపోతే రోడ్ల పైన బండ్లు ఇడుస్తున్నారు. ఒక ఆటో వచ్చాయంటే ఇంకొక ఆటో పోనీకి లేదు. పొరపాటున ఆ మధ్యలో ఒక వెహికల్ ఫోర్ వీలర్ వచ్చిందంటే, కారు కానీ ఏసీ, టాటా ఏస్ కానీ ఏదైనా వచ్చిందంటే దాదాపు అర్ధగంట ట్రాఫిక్ అవుతుంది. కాబట్టి షరాబ్ బజార్ నాలుగు రోడ్లలో ఖచ్చితంగా ఒక కానిస్టేబుల్ ఉంటే బాగుంటుందని మా డిపార్ట్మెంట్ వాళ్ళు కోరుకోవడం, అది అలాగే ఎమ్మెల్యే గారికి కూడా చెప్తున్నాము. ఈ విధంగా చేస్తే త్వరలో ట్రాఫిక్ కంట్రోల్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆదోని అభివృద్ధి చెందే అవకాశాలు కూడా ఉంటాయని విన్నవించుకుంటున్నాము. నా పేరు దస్తగిరి నాయుడు, బీసీ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు.